Hi all, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఎంతో easy and healthy carrot rice అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకుని one spoon oil and one spoon ghee అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాచీ, దాల్చిన చెక్క అండ్ లవంగాలు వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీని కూడా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్యాన్లో వేయాలి. ఉల్లిపాయలని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఎరుపు కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్యారెట్ రైస్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఒక పొటాటోని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని బాగా ఉడికే వరకు అయితే ఇప్పుడే ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు కూడా ఉడికిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అది అయితే మన టేస్ట్కి తగ్గట్లే యాడ్ చేసుకోవాలి. మనకి ఎక్కువ మసాలా కావాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అంతా మారిపోయి బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ క్యారెట్ తురుమునైతే యాడ్ చేసుకోవాలి ప్యాన్లోకి. క్యారెట్ తురుమంతా బాగా ఫ్రై అవ్వాలి. క్యారెట్, పొటాటో అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు, కారం, మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. మసాలా అంటే గరం మసాలా కాదు, సాంబార్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. సాంబార్ మసాలాయే ఈ క్యారెట్ రైస్కి మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది.
ఆ తర్వాత ఒక కప్పు క్యారెట్ తురుము అయితే వేసుకున్నాం కదా, అదే కప్పుతో రెండు కప్పుల ఉడికించిన అన్నం అయితే యాడ్ చేసుకోవాలి. అన్నం ఆ టోటల్ మిక్స్ ఉంది కదా, అదంతా బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగైతే కలుపుకుని రెండు మూడు నిమిషాలైతే మూత పెట్టుకుని ఉంచాలి. ఆ తర్వాత రెండు మూడు స్పూన్ల కొబ్బరికూర అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరికూర ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. తర్వాత కొద్దిగా కొత్తిమీరనైతే యాడ్ చేసుకుని బాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీ అండ్ టేస్టీ carrot rice అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.